సింహం తన యజమానిని ఎందుకు తినదు? ఎందుకంటే దానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, సింహం తన యజమానిని తన గుంపులో ఒక భాగంగా భావిస్తుంది. సింహాలు వాటి స్వభావం ప్రకారం చాలా సామాజిక జంతువులు. అవి తమ గుంపులోని ఇతర సింహాలతో బలమైన బంధాలను ఏర్పరచుకుంటాయి. సింహం తన యజమానితో చాలా కాలం ఉన్నప్పుడు అది అతన్ని లేదా ఆమెను తన కుటుంబంలో ఒకరిగా భావించడం ప్రారంభిస్తుంది. ఇది ప్రేమ, నమ్మకం మరియు విధేయత వంటి మానవ భావనల మాదిరిగానే ఉంటుంది. అందుకే అది తన యజమానిని హాని చెయ్యదు. రెండు, చిన్నప్పటి నుంచి దానిని పోషించినందున. చిన్న సింహం పిల్లలు పుట్టినప్పుడు అవి పూర్తిగా తమ తల్లిపై ఆధారపడతాయి. అవి తల్లి ప్రేమ, సంరక్షణ మరియు ఆహారం పొందుతాయి. ఒక సింహం పిల్ల మనుషులచే పెరిగినప్పుడు దాని యజమాని తల్లి పాత్ర పోషిస్తాడు. యజమాని దానికి ఆహారమిస్తాడు, దాని సంరక్షణ చూస్తాడు మరియు దానితో ఆడుకుంటాడు. ఈ బంధం చాలా బలమైంది మరియు సింహం పెరిగే కొద్దీ అది అలాగే ఉంటుంది. అయితే కొన్ని రికార్డు చేయబడిన సందర్భాల్లో యజమానులు అజాగ్రత్తగా వ్యవహరించేటప్పుడు సింహాలు వారిని చంపాయి. ఎందుకంటే సింహాలు ఇంకా అడవి జంతువులు, వాటికి సహజంగా వేటాడే గుణం ఉంటుంది. కాబట్టి వాటితో జాగ్రత్తగా ఉండాలి. అవి పెంపుడు జంతువులు కావు.